మనం కాళికాదేవిని పరమశివునిపై నిలబడి ఉండటం చూసే ఉంటాం. ఎందుకు కాళికాదేవి శివునిపై నిలబడి ఉంటుందో తెలుసుకుందామా? రక్తబీజుడు అనే రాక్షసుడు కఠిన తపస్సు చేయగా బ్రహ్మ ప్రత్యక్షమై రక్తబీజుడి యొక్క రక్తం నేల మీద పడినప్పుడల్లా ఒక్కొక్క రక్తం బొట్టుకు 1000 మంది రక్తబీజును లాంటి రాక్షసులు పుడతారు అనే వరాన్ని పొందుతాడు. దీంతో దేవతలను హింసించడం మొదలుపెట్టాడు. అప్పుడు దేవతలు దుర్గాదేవి దగ్గరికి వెళ్ళి రక్షించమని కోరుతారు. అప్పుడు దుర్గాదేవి రక్తబీజుణ్ణి సంహరించడానికి బయలుదేరుగా రక్తబీజుణ్ణి దుర్గాదేవి చంపలేకపోయింది. ఎందుకంటే ఒక రక్తపు బొట్టు వల్ల 1000 మంది రక్తబీజుడు లాంటి రాక్షసులు పుడుతున్నారు. దుర్గాదేవి చాలా అవతారాలను ఎత్తగా రాక్షసులను సంహరించడంలో విఫలమైంది. రాక్షసులు దుర్గాదేవిని ఎగతాళి చేయడం మొదలుపెట్టారు. అప్పుడు దుర్గాదేవి కోపంతో ఒక భయంకరమైన కాళికాదేవి అవతారం ఎత్తుతుంది. కాళికాదేవి అత్యంత కోపంతో ప్రతి ఒక్కరిని సంహరిస్తూ పోతుంది. ఇలా ఎన్నిసార్లు చంపినా రాక్షసులు పుడుతూ ఉండటంతో కాళికాదేవికి కోపం తారాస్థాయికి చేరుతుంది. అప్పుడు కాళికాదేవి తన చేతిలో ఒక పాత్రను ధరించి చంపిన ప్రతి రక్తబీజుని శరీరంలో రక్తాన్ని పీలుస్తుంది. ఇలా రక్తబీజుని సంహరిస్తుంది. కానీ అసలు సమస్య ఇప్పుడే మొదలవుతుంది. కాళికాదేవి ఉగ్రరూపం నుండి ఎవరూ సాధారణ స్థితికి తీసుకురాలేకపోతారు. అప్పుడు దేవతలందరూ శివుణ్ణి ప్రార్థించగా శివుడు కూడా ఆమెను సాధారణ స్థితికి తీసుకురాలేకపోతాడు. కేవలం స్పర్శతోనే సాధ్యమని భావించి శివుడు కాళికాదేవి వెళ్తున్న మార్గంలో పడుకుంటాడు. అది గ్రహించకుండా కాళికాదేవి శివుడిపై ఒక అడుగు పెడుతుంది. పాదాలు కింద ఉన్న శివుని స్పర్శతో వెంటనే కాళికాదేవి సాధారణ రూపానికి వస్తుంది. శివునికి తన పాదాలు తగలడంతో బాధపడి దుఃఖిస్తుంది. దీంతో శివుడు ఇదంతా లోక కళ్యాణానికే నేను చేశాను అని శివుడు చెప్పి ఓదారుస్తాడు.